కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సుప్రభాత సేవలో ఆయన పాల్గొన్నారు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు య నమ్మ ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనం రావడం జరిగింది అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది మనకందరికీ తెలుసు ఈ సంవత్సరం కూడా కొంత అయినప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఇటీవల జరిగినటువంటి పేల్గాం సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు మన భద్రతా సిబ్బంది ఏ రకంగా విరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి మన భద్రతా సిబ్బంది మరింత మరి పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి ఆ రకంగా మన సైనిక శక్తి మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నారు నమో వెంకటేశాయ నమో ఈరోజు మా కుటుంబ సమేతంగా